తాజాగా ఒక AI మోడల్ అనేది ఇంటర్నెట్లో బాగా వైరల్గా మారిందనమాట. స్టూడెంట్స్ హోంవర్క్ హెల్ప్ చేయడం కానివ్వండి, లేకపోతే ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ తెలుసుకోవడం కోసం ఈ AI టూల్ హెల్ప్ అవుతుంది అన్నట్టుగా ఇంటర్నెట్లో బాగా వైరల్ అయింది. మరి ఏంటా AI టూల్, దీన్ని ఎలా యూస్ చేసుకోవచ్చు, పూర్తి సమాచారాన్ని ఈరోజు మన AI tools Telugu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ai tools Telugu.
మన AI Telugu beginner course 11th batch June 9వ తారీఖున స్టార్ట్ అవుతుంది. మన AI Telugu కోర్సులో ప్రతి వారం డౌట్ సెషన్స్ తో పాటుగా రికార్డింగ్ క్లాస్ కూడా ఆఫర్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉంటే మన AI Telugu కోర్సులో జాయిన్ అవుదాం అనుకుంటే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. We are taking only limited seats, so late చేయకుండా రిజిస్టర్ చేసుకోండి.
Answer.ai అనే ఒక AI టూల్ ప్రజెంట్ ఇంటర్నెట్లో బాగా ట్రెండింగ్లో ఉందన్నమాట. దీని అఫీషియల్ వెబ్సైట్ చూసుకున్నట్లయితే answerai.pro. ఇది స్టూడెంట్స్ రిలేటెడ్గా డెవలప్ చేసిన AI టూల్ అనమాట. బట్ కొన్ని ఇంకొక టూల్ కూడా ఉంది. ఆ AI టూల్ ఏంటంటే ఎవరైనా ఇప్పుడు ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు ఆ ఇంటర్వ్యూని హ్యాక్ చేయడం కోసం డెవలప్ చేసిన AI టూల్. నేను దాని గురించి చెప్పట్లేదు, జస్ట్ స్కూల్ పిల్లలు ఎవరైనా అసైన్మెంట్స్ వాళ్ళకి హెల్ప్ చేసే AI టూల్ అనమాట ఇది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఇంటర్వ్యూస్ని హ్యాక్ చేసే ఒక AI టూల్ Answers AI, అంటే answersai.com ఈ వెబ్సైట్. దీని గురించి నేను ఇప్పుడు చెప్పట్లేదు, సో మీకు క్లారిటీ అయితే ఇస్తున్నాను అనమాట. సో ఇప్పుడు మన answersai.pro అనే ఒక AI టూల్ని ఎలా యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ దీన్ని మనకి వెబ్ సంబంధించిన వెబ్ ఎక్స్టెన్షన్ యాప్ కూడా ఉంది. రెండోది ప్లే స్టోర్లో కూడా ఈ యాప్ అనేది లభిస్తుంది అనమాట. సో ప్లే స్టోర్లో కూడా ఆఫర్ చేస్తున్నారంటే అది జెన్యున్గా యూస్ చేసుకునే యాప్స్ని మాత్రమే గూగుల్ వాళ్ళు అయితే అలౌ చేస్తారు కాబట్టి మనం దాని గురించి ఇప్పుడు చెప్పుకుంటే, ఇప్పుడు available in the Chrome web store అని అనుకుంటే దాని మీద క్లిక్ చేస్తున్నాను నేను. క్లిక్ చేసిన తర్వాత మీరు యాడ్ టు క్రోమ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. దాని తర్వాత యాడ్ ఎక్స్టెన్షన్ మీద క్లిక్ చేయండి. సో ఇది మీ ఎక్స్టెన్షన్ అయితే యాడ్ అయిపోతుంది అనమాట, డౌన్లోడ్ అవుతుంది. సో ఎక్స్టెన్షన్ యాడ్ అయిన తర్వాత దీన్ని మీరు యూస్ చేసుకోవాలంటే కనుక మీరు లాగిన్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది అనమాట. సో నేను ఇప్పుడు ఎక్స్టెన్షన్ మీద క్లిక్ చేసి Answer AI మీద క్లిక్ చేశాను. ఆ తర్వాత ఇక్కడ Answer AI ఇక్కడ ఐకాన్ అనేది డిస్ప్లే అవుతుంది. దీని మీద క్లిక్ చేసిన తర్వాత సైన్ ఇన్ విత్ గూగుల్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత మీ జీమెయిల్ ఐడి ఏదైతే ఉంటుందో దాంతో అయితే లాగిన్ అవ్వాలి. సో ఆ తర్వాత మీరు కంటిన్యూ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, కంటిన్యూ మీద క్లిక్ చేయండి. You are logged in అని వచ్చింది. వచ్చిన తర్వాత మీకు 5 క్రెడిట్స్ మాత్రమే ఇస్తున్నారు అనమాట. ఇప్పుడు మీకు ఇది ఎలా యూజ్ అవుతుందో ఒకసారి చెక్ చేద్దాం. ఇప్పుడు ఎక్స్టెన్షన్ మీద క్లిక్ చేశాను, Answer AI మీద క్లిక్ చేశాను. మీకు ఒక కొత్త బాక్స్ అనేది ఓపెన్ అవుతుంది చూసారా. ఇప్పుడు మీరు ఈ పర్టికులర్ మోడల్ ని లైవ్ లో ఏమైనా కావాలంటే, ఉదాహరణకి నేను ఒక మల్టిపుల్ క్వశ్చన్ అండ్ ఆన్సర్ సంబంధించిన క్విజ్ క్వశ్చన్స్ అయితే ఓపెన్ చేశాను. ఇప్పుడు దీని ఆన్సర్ ఆల్రెడీ నాకు ఉంది, బట్ జస్ట్ దీన్ని సెలెక్ట్ చేసి మీకు ఎలా వర్క్ అవుతుందో చెప్పడం కోసం మాత్రమే దీని అయితే సెలెక్ట్ చేస్తున్నాను. ఇది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ గెట్ ఆన్సర్ అని డైరెక్ట్ గా వస్తుంది. ఎందుకంటే మనం దీని క్రోమ్ ఎక్స్టెన్షన్ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత గెట్ ఆన్సర్ మీద క్లిక్ చేయగానే దీని ఆన్సర్ ఏంటో చెప్తున్నాను. ఉదాహరణకి నేను గెట్ ఆన్సర్ మీద క్లిక్ చేశాను. అది ఈ బాక్స్ లోకి వెళ్ళి ఆటో ఆన్సర్ చూస్తే the patella is more generally called the knee cap అని ఒక ఆన్సర్ అయితే ఇచ్చింది. పెటల్లా నీ క్యాప్ అని ఆన్సర్ వచ్చింది. ఆటో ఇది ఆల్రెడీ మనకి నీ క్యాప్ అనేది ఆన్సర్ చూపించింది. సో ఇలాగా మనకి ఏమైనా తెలియని ఆన్సర్స్ ఆటోమేటిక్గా ఇక్కడ ఇస్తుంది. అలానే ఇప్పుడు విద్యార్థులు స్పెసిఫిక్గా అలా హెల్ప్ అవుతుంది. సో మీరు స్పెసిఫిక్గా ఏదైనా ఒక క్వశ్చన్ ఉంది, ఏదైనా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ సంబంధించిన రీసెర్చ్ చేస్తున్నారు, ఆ సమ్ మీకు ఆన్సర్ తెలియదు, అటువంటి టైంలో మీకు హెల్ప్ చేయడం కోసం ఇక్కడ ఫోటో అని ఒక ఆప్షన్ ఉంటుంది, అప్లోడ్ ఇమేజ్ అని ఒక ఆప్షన్, దీన్ని సెలెక్ట్ చేస్తే అలానే మీరు స్టూడెంట్స్కి స్పెసిఫిక్గా కొన్ని ప్రీవియస్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కనుక మీరు ఇక్కడ అప్లోడ్ ఇమేజ్ అని ఒక ఆప్షన్ ఉంది, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఏమైనా క్వశ్చన్ ఉంటే స్పెసిఫిక్గా దాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఒక ఇంటర్మీడియట్ విద్యార్థులకు సంబంధించిన ఒక ఫిజిక్స్ రిలేటెడ్ క్వశ్చన్ అయితే నేను ఇంపోర్ట్ చేస్తున్నాను. ఓపెన్ మీద క్లిక్ చేస్తున్నాను. ఆ ప్రాబ్లం ఇచ్చిన తర్వాత మీరు ఎక్స్ప్లెయిన్ the image లేదా సాల్వ్ the question అని బై డిఫాల్ట్ గా చూపిస్తుంది. లేదంటే మీరు ఇక్కడ టైప్ కూడా చేయొచ్చు. అండ్ సాల్వ్ the question మీద క్లిక్ చేస్తున్నాను, లేదంటే ఇక్కడ మీరు టైప్ చేయొచ్చు. డైరెక్ట్ ఇక్కడ సాల్వ్ the question మీద క్లిక్ చేశాను. సో చూస్తే కనుక ఆ ఇచ్చిన ఇమేజ్ కి సంబంధించిన ప్రాబ్లమ్ ని సాల్వ్ చేసి ఆన్సర్ 9m/4 అని మనకు ఆన్సర్ అయితే ఇచ్చేసింది. ఆల్రెడీ ఇప్పుడు నేను 2 క్వశ్చన్స్ అడిగేసాను కాబట్టి మన క్రెడిట్స్ అనేవి 3 మాత్రమే చూపిస్తుంది అనమాట. ఇంకా 3 మాత్రమే నేను దీన్ని యూజ్ చేసుకుని ఆన్సర్స్ అయితే జనరేట్ చేయగలుగుతాను. నెక్స్ట్ నేను ఇంకో ట్రై చేద్దాం అనుకుంటే మళ్ళీ అప్లోడ్ ఇమేజ్ మీద క్లిక్ చేస్తున్నాను. ఈసారి మ్యాథ్స్ సంబంధించిన ఒక ప్రాబ్లమ్ ఇచ్చి ఓపెన్ మీద క్లిక్ చేశాను. అగైన్ సాల్వ్ the question మీద క్లిక్ చేశాను అనమాట. మ్యాథ్ ట్యూటర్ అని చెప్పి ఆటోమేటిక్ గా ఆ క్వశ్చన్ ఏదైతే ఉందో దాన్ని సాల్వ్ చేసి మనం ఇచ్చిన ఆన్సర్ ఏదో కూడా చెప్పేస్తుంది అనమాట. ఆప్షన్ బి 4 అని చెప్పి ఆన్సర్ అయితే ఇచ్చింది. మీరు ఒకసారి దీన్ని కూడా క్రాస్ చెక్ చేసుకోండి, ఈ ఆన్సర్ కరెక్ట్ కాదా అని. అలానే మీరు హిస్టరీ కూడా చెక్ చేసుకోవచ్చు, మీరు ప్రీవియస్ గా ఏం జనరేట్ చేశారు అనేది కూడా. అలానే ఇక్కడ సూపర్ అని ఒక ఆప్షన్ ఉంది, కానీ దాన్ని మీరు సెలెక్ట్ చేసుకుంటే అప్గ్రేడ్ అనేది అడుగుతుంది అనమాట. ఫ్లాష్ కార్డ్స్ ఇవి కూడా ఉంది. సో మీ ఇన్ఫర్మేషన్ లాంటివి ఏమైనా ఉంటే ఫ్లాష్ కార్డ్స్ లాంటివి కూడా మీరు ట్రై చేయొచ్చు అనమాట. ఇది వేరే పేజ్ లో తీసుకొచ్చింది. ఇంకొక ఆప్షన్ కూడా ఉంది, మనం డైరెక్ట్ గా ఏదైనా ఒక ఇన్పుట్ ఏదైనా టెక్స్ట్ ఇస్తే దాన్ని ట్రాన్స్లేట్ చేసి వేరే భాషలో కూడా ఇచ్చేస్తుంది. ఇది ఇంకొక ఆప్షన్ అనమాట. ఏ భాషలోకి మీరు ట్రాన్స్లేట్ చేయాలో సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఇది కేవలం హిందీ, మన ఇండియాలో భాషలు చూసుకున్నట్లయితే హిందీ భాష ఒకటే మాత్రం చూపిస్తుంది. ఉదాహరణ హిందీని సెలెక్ట్ చేశాను, ఈ టెక్స్ట్ ను కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేశాను, ట్రాన్స్లేట్ మీద క్లిక్ చేశాను. సో దాన్ని హిందీలో ఇచ్చింది అనమాట. సో ఇలాగ ఇంకొక ఆప్షన్ కింద హెల్ప్ అవుతుంది. అలానే గ్రాఫ్ సాల్వర్ ఏదైతే ఉందో మళ్ళీ దాన్ని అప్గ్రేడ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అలానే మీరు ఏమైనా కంటెంట్ ఇస్తే దాన్ని ఇచ్చిన టాపిక్ ని ఇంకా అనలైజ్ చేసి ఏ టాపిక్ ని ఎక్స్టెండ్ చేయాలనుకుంటే కనుక రైట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. దీనిలో మీరు కాపీ పేస్ట్ చేస్తే ఆ కంటెంట్ ని ఇంకా ఎక్స్టెండ్ చేసిన వర్షన్ లో కంటెంట్ అయితే జనరేట్ చేస్తుంది. అలానే ఇంకొక క్వశ్చన్ అండ్ ఆన్సర్ కూడా నేను సెలెక్ట్ చేస్తున్నాను. నేను కాపీ చేశాను, గెట్ ఆన్సర్ మీద క్లిక్ చేశాను. ఆన్సర్ ఏంటంటే యాండీ వార్హోల్ అనమాట. సో కరెక్టే, యాండీ వార్హోల్. సో ఇలాగా స్టూడెంట్స్ కావాలనుకుంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ నేను జస్ట్ మీకు సింపుల్ గా చూపించడం కోసం మల్టిపుల్ క్వశ్చన్ అండ్ ఆన్సర్ చూపించాను. బట్ మీకు ఏమన్నా మీరు రీసెర్చ్ చేస్తున్న టైంలో ఏమన్నా ఒక స్పెసిఫిక్ గా ఒక multiple choice question try previous papers లాంటి సాల్వ్ చేద్దాం అనుకుంటే మీకు డౌట్ ఉంటే ఆన్సర్ తెలియని పక్షంలో దీన్ని కాపీ చేస్తే దాని నుంచి ఆన్సర్ ఇస్తుంది. లేదా అదే సంబంధించిన కంటెంట్ ని మీరు ఫోటో తీసి ఇన్పుట్ గా ఇచ్చినా కూడా ఫోటో సంబంధించిన రెఫరెన్స్ అయితే ఆన్సర్ అయితే ఇస్తుంది అనమాట. ఇలాగా స్టూడెంట్స్ ని హెల్ప్ చేసే విధంగా ఈ AI టూల్ అనేది మీకు వర్క్ అవుతుంది అనమాట. ఇటువంటి లేటెస్ట్ AI tools content కోసం AI tools Telugu channel subscribe చేసుకోండి.